హాయ్ అందరికి నమస్తే, నేను మీ Satish Hyderabadi bike taxi rider. మనది వారం స్టార్ట్ అయింది కాబట్టి ఏ యాప్లో ఎంత ఇన్సెంటివ్ ఇచ్చిండో చూద్దాం. డైలీ ఇచ్చిండా, వారం ఇచ్చిండా? ముందుగా దాంట్లో మనం ఓలా చూద్దాం. ఓలాలో వచ్చేసి వారం ఒకటే ఇచ్చిండు. వారం రోజుల్లో నాలుగు రకాలు ఉంటుంది చూడండి, ముప్పై, నలభై, యాభై ఐదు, డెబ్బై ఐదు. ముప్పై కొడితే మనకి మూడు వందల రూపాయలు ఉంది, నలభై కొడితే నాలుగు వందల యాభై రూపాయలు ఉంది, యాభై ఐదు కొడితే ఏడు వందల యాభై రూపాయలు ఉంది. అట్లా మన లాస్ట్కి వచ్చేసరికి డెబ్బై ఐదు ఆర్డర్లు కొడితే పదమూడు వందల రూపాయలు ఉంది. ఇదైతే ఓలాది. ఓలాలో మరి డైలీ ఇన్సెంటివ్ లేదు, కమిషన్ కూడా జీరో అంటున్నాడు. ఆల్రెడీ మనము ఇంతకుముందు కూడా వారంది ఇన్సెంటివ్ ఎంత వచ్చిందని ఒకటి చేసినాం, చూడొచ్చు మీరు దాంట్లో ఎంత చేసినాం అనేది. వితౌట్ ఇన్సెంటివ్ ఉంటుంది, విత్ ఇన్సెంటివ్ కూడా ఉంటుంది అందులో. ఓకే, నెక్స్ట్ కూడా ఇద్దాం. ఊబర్. ఊబర్ గురించి వచ్చేసి ఇక ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, ఎందుకంటే మనకి ఇది మొత్తము ఈ ఛానల్ పెట్టిన కారణం కూడా ఊబరే. ఇప్పుడు మనం ఊబర్లో వచ్చేసి చూడండి జీరో ఉంది, డైలీ ఇన్సెంటివ్ కూడా లేదు, వీక్లీ ఇన్సెంటివ్ కూడా లేదు. మన ఛానల్లో చూడొచ్చు మీరు, చాలా వరకు వీడియోలు అయితే అన్నీ, చాలా అని కాదు, అన్నీ ఆల్మోస్ట్ అన్ని ఊబరే ఉంటాయి. Incentive, daily incentive, weekly incentive అన్నీ కూడా చేసినాం మనం. ఎంత ఎంత డైలీ ఎంత చేసినాం, వీక్లీ ఎంత చేసినాం, మంత్లీ ఎంత అని కూడా చూడవచ్చు మనం. కానీ ఇప్పుడు మొత్తం మీద అయితే ఇది ఊబర్ జీరో జీరో ఇన్సెంటివ్ ఇచ్చిండు. ఏదో అంటారు కదా సామెత చూడు, రోజు బిర్యానీ పెట్టి తినిపించిన కదా, ఈ కొన్ని రోజులు ఉపవాసంగా ఏం తినకుండా చేయరా నా కోసం అన్నట్టు అనిపిస్తుంది నాకైతే ఇది. సరే, ఏదేమైనప్పటికీ చెప్తున్నాను కదా, ఊబర్ మనకి ఎన్ని రోజుల నుంచి వీడియోలు ఇచ్చింది, ప్లాట్ఫాము మనకి పైసలు కూడా సంపాదించడానికి ఇచ్చింది కాబట్టి మనం ఏమనలేం. మొత్తం మీద అయితే ఊబర్లో అయితే ఇన్సెంటివ్ డైలీ లేదు, వీక్లీ లేదు, జీరో పర్సెంట్ కమిషన్ కూడా అంటున్నాడు. కానీ మరి ఆ జీరో పర్సెంట్ కమిషన్తో మనం కొట్టే ఈ ఆర్డర్లు ఏవైతే ఉన్నాయో ఇరవై రూపాయలు ముప్పై రూపాయల ఆర్డర్ మనకు వర్కౌట్ కాదు, ఉన్న పెట్రోల్ రేటుకి కానీ ఇక్కడ హైదరాబాద్లో ఉండే ట్రాఫిక్ కానీ. ఓకే, నెక్స్ట్ చూద్దాం ర్యాపిడో ఇన్సెంటివ్. ర్యాపిడోలో వచ్చేసి పొద్దున ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు తొమ్మిది ఆర్డర్లు కావాలి. తొమ్మిది ఆర్డర్లకి నూట ఐదు రూపాయలు. అట్లనే సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సేమ్ తొమ్మిది ఆర్డర్లే నూట ఐదు రూపాయలు. రోజు డైలీ ఇన్సెంటివ్ వచ్చేసి రెండు రెండు వందల పది రూపాయలు అవుతుంది పద్దెనిమిది ఆర్డర్లకి. ఇట్లా సేమ్ దీంట్లో కూడా వీక్లీ ఇన్సెంటివ్ ఉంటుంది. అరవై ఆర్డర్లు, డెబ్బై ఐదు ఆర్డర్లు, నూట పది ఆర్డర్లు. అరవై ఆర్డర్లకి మూడు వందల ముప్పై, డెబ్బై ఐదు ఆర్డర్లకి రెండు వందల ముప్పై, నూట పది ఆర్డర్లకి అరవై ఆరు వందల యాభై. టోటల్గా వచ్చేసి నూట పది ఆర్డర్లకి మొత్తం కలిపి రెండు వందల పది రూపాయలు పన్నెండు వందల పది రూపాయలు అవుతుంది. ఇట్లా సేమ్ అరవై, డెబ్బై ఐదు, నూట పది ఇలా ఏదైనా చేయొచ్చు. కానీ మొత్తం చేస్తే రెండు వందల ప పన్నెండు వందల పది రూపాయలు అవుతుంది వీక్లీది. వీక్లీది పన్నెండు వందల పది, డైలీ రెండు వందలు, అంటే అదొక పద్దెనిమిది వందలు, ఇదో పన్నెండు వందలు. మొత్తం డైలీ పద్దెనిమిది ఆర్డర్లతో ఇది ఈ టైంలో వచ్చేసి వీక్లీ మొత్తం కొడితే మనకి ఇన్సెంటివ్ కవర్ అవుతుంది. కానీ అది ఓకే, డైలీ పక్కన పెట్టినా వీక్లీ మాత్రం పన్నెండు వందల పది రూపాయలే ఇన్సెంటివ్. ఇది ఇంతకుముందు చూసారు కదా ఓలా ఊబర్ది, ఇది వచ్చేసి ర్యాపిడోది. ర్యాపిడోలో మనకి కమిషన్ ఉంటుంది ఎయిటీన్ పర్సెంట్. ఓలాలో కమిషన్ లేదు, ఊబర్లో కమిషన్ లేదు, కానీ అందులో ఇన్సెంటివ్ లేదు. ఓలాలో ఒకటి వీక్లీ ఇన్సెంటివ్ మాత్రమే ఉంది, ఊబర్లో అయితే ఏది లేదు, డైలీ లేదు, వీక్లీ లేదు, ప్లస్ మనకి ఏమంటారు కమిషన్ లేదు. చూస్తారు ఇంతకుముందు మనం డైలీ వీక్లీ అయితే ఓలాలో ఎంత వితౌట్ ఇన్సెంటివ్ చేసినా మనం చేసినా మనం. ఇది వచ్చేసి ర్యాపిడో ఇన్సెంటివ్. ఓకే, ఇవన్నీ కూడా మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.